ఎస్సీ ఎస్టీ దళిత సొసైటీ రైతులందరికీ ధన్యవాదాలు. మనకు అండగా మన ఇంటి గడప తొక్కి బహుజన సమాజ పార్టీ నాయకులు మేము మీకు అండగా ఉన్నాము అని మనకి ధైర్యాన్ని ఇచ్చి మన అండదండలు మనకు తెలియజేసిన బహుజన పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు. ముందుగా డీజీపీ సార్ పూర్ణచంద్రరావు సార్ గారికి, అరుణ్ సార్ గారికి ధన్యవాదాలు. అయ్యా, నేను 4 సంవత్సరాల నుంచి ఈ భూములకు నష్టపరిహారం ఇచ్చిన కాడి నుంచి సమాచార హక్కు ద్వారా అర్జీలు పెడుతున్నా. నిన్న ఆర్టీఓ గారు యడవల్లి వచ్చి ఫోన్ చేశారు రమ్మని. వస్తే ఆర్టీఓ గారిని, ఎంఆర్ఓ గారు, డిఆర్ఓ గారు, వీళ్ళు మండల ల్యాండ్ సర్వే గారు మైనింగ్ జరుగుతున్న కాడికి వెళ్లకుండా ఈ మధ్యన ఎక్కడెక్కడే చూపించి ఇక్కడ మైనింగ్ జరగట్లేదని ఎంఆర్ఓ ఆఫీస్కు ఫోన్ చేసి అక్కడ ఎలాంటి మైనింగ్ జరగట్లేదు, మీ సమస్య ఏంటి అని అడిగింది సార్. అడిగితే, అమ్మా మా భూములు జగనన్న ఇంటి స్థలం కొంటే 25 లక్షలు ఇచ్చారు, మాకు ఎస్సీ ఎస్టీ దళిత రైతులు 46 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నాం, మా భూములకి 8,33,000 ఇచ్చారు, ఇది అన్యాయం, ఇది మోసం, మేము ఇష్టపడకపోయినా సొసైటీని రద్దు చేసి మీరు డబ్బులు తీసుకుంటారా తీసుకోరా, తీసుకోకపోతే మీ భూములు పోతాయని మమ్మల్ని బెదిరించి పోలీసు వారి చేత భయభ్రాంతులు చేసి కోర్టు సెలవులు చూసి దసరా సెలవుల రోజుల్లో మాకు నష్టపరిహారం ఇచ్చారు. తీసుకోకపోతే మీ భూములు పోతాయని బెదిరించారు. మా దళిత రైతులందరూ అమాయకులు, ఊళ్ళ మీద ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి డబ్బులు పంపిణీ కార్యక్రమం చేశారు. మిగతా వాళ్ళు డబ్బులు తీసుకోకపోతే మా భూములు పోతాయేమోనని భయపడి తీసుకున్నారు. అది మాకు సరైన నష్టపరిహారం కూడా ఇవ్వలేదు మేడం అంటే, మీరందరూ సంతకాలు పెట్టారు, 4 సంవత్సరాల నుంచి మేము ఎందుకు అర్జీ పెడుతున్నావు, నీకు చెల్లదు. 381/7 వాగు చట్టవిరుద్ధంగా మైనింగ్ చేశారు మేడం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి నేను అర్జీ పెట్టాను, మేము ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు అని ఇరిగేషన్ వారు చెప్పారు. మీరు మరి దానికి ఎలా మైనింగ్ జరుగుతుందని చెబుతున్నారని అడిగాను. 381/10 అది వాగుపారం మాకు 381/14 ఈ సర్వే నెంబర్ లో ప్రస్తుతం మైనింగ్ జరుగుతుంది. ఇది రవీంద్ర బాబు 2012 నుంచి నష్టపరిహారం ఇవ్వక ముందు నుంచి మా భూములన్నీ 381, 44-6 ఒకటే మొద్దు పట్టా నెంబరు. ఈ మొద్దు పట్టాని మైనింగ్ ఉన్నాయన్నీ చూసి సబ్ డివిజన్లు చేసి 50 ఎకరాలు సుమారు దోచుకున్నాడు. దోచుకున్నందుకు నేను అర్జీ పెట్టాను మేడం అని అడిగితే, మాకు 3 ఎకరాలు ఉంటే పట్టా ఇవ్వడానికి మీకు చేతగా లేదు, 40 ఎకరాలు దోచుకున్న రవీంద్ర బాబుని ఏం చేస్తున్నారని అడిగితే ఆర్డీఓ గారు చెబుతున్నారు, నువ్వు నష్టపరిహారం తీసుకున్నావయ్యా, నువ్వు ఎన్నిసార్లు అర్జీ పెట్టినా కానీ నీకు ఇదే సమాధానం, నువ్వు అర్జీలు పెట్టబాకు అని ఫోటోలు తీసి ఎంఆర్ఓ ఆఫీసులో బెదిరిస్తా ఉన్నారు నన్ను. ఫోటోలు తీస్తే నేను భయపడను, ఆర్డీఓ మేడం గారు, ఎంఆర్ఓ గారికైనా ఎవరికైనా భయపడను నేను. నాకు అండగా బహుజన సమాజ పార్టీ ఉంది. నేను బహుజన సమాజ పార్టీతో మా యడవల్లి బేతార్ రైతులందరినీ ఏకంగా మేము అంతా తమ పార్టీకి అండగా ఉంటాం. మాకు న్యాయం మీరే చేయాలని కోరుకుంటూ సెలవు.